Hello all, I'm Doctor K. Saketh, Interventional Cardiologist at T X Hospitals, Banjara Hills. So ఈ ECG అన్నది it is the first test. Usually heart problem ఉందా లేదా అని తెలియడానికి ఫస్ట్ స్క్రీనింగ్లో చేసేది ECG పరీక్ష. సో ECG పరీక్షలో మనకి హార్ట్ బీట్ ఎంత ఉంది, హార్ట్ రేట్ అన్నది నార్మల్ ఉందా లేదా, నార్మల్ హార్ట్ రేట్ అన్నది సిక్స్టీ నుంచి హండ్రెడ్ మధ్యలో ఉండాలి. హార్ట్ బీట్ ఒకవేళ తక్కువ అయినా దీంట్లో తెలుస్తుంది, హార్ట్ బీట్ హండ్రెడ్ కంటే ఎక్కువ అయినా కూడా దీంట్లో తెలుస్తుంది. అండ్ కొన్నిసార్లు ఏంటంటే హార్ట్ బీట్ రెగ్యులర్గా ఉందా ఇర్రెగ్యులర్గా ఉందా అన్నది కూడా తెలుస్తుంది. ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు హార్ట్ పంపింగ్ ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గే అవకాశం ఉండొచ్చు. సో ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ని మనం ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. సో ఇది కూడా మనకి ఈసీజీలో తెలుస్తుంది. సో కొన్నిసార్లు heart beat skipped beats, missed beats అంటారు. అంటే పేషెంట్కి పాల్పిటేషన్స్ ఉంటాయి, తన హార్ట్ బీట్ తనకే వినిపించడం వినిపించడం. సో ఇలాంటి సిమ్టమ్ ఉన్నప్పుడు ఎవరి హార్ట్ బీట్ అయితే వాళ్ళకి వినిపిస్తుందో దీన్ని పాల్పిటేషన్స్ అంటారు. ఈ పాల్పిటేషన్స్ అన్న సిమ్టమ్ ఉన్నప్పుడు ఈసీజీలో మనకి E C G is simple screening test. ఈసీజీలో skipped beats కనపడుతున్నాయా, హార్ట్ బీట్ ఇర్రెగ్యులారిటీ ఉందా, హార్ట్ రేట్ ఎక్కువ ఉందా అన్నది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. So E C G is a simple screening test, initial test to detect heart diseases. Thank you.